ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టం ఉంటుంది. బయట కొనే పని లేకుండా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క టిప్ కానీ మీకు తెలిస్తే ఎక్కువ శ్రమ కూడా ఉండదు, ఉడకపెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పొటాటోస్ని పొట్టు తీసిన తర్వాత ఫ్రైస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. దీనిలోకి ఫ్లేవరింగ్ కోసం నేను ఎవరెస్ట్ వాళ్ళది టేస్టీటో అయితే వాడుతున్నాను, పెరి పెరి. ఈ పెరి పెరి మసాలా లేకపోతే జస్ట్ ఉప్పు కారం కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈ సింపుల్ ట్రిక్తో ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేయండి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ తీసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది ఒక్క స్పూన్ యాడ్ చేస్తే చాలు, అది కార్న్ఫ్లోర్. ఒక్క స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసేయండి. ఇలా ఆయిల్లోకి డైరెక్ట్గా యాడ్ చేస్తానికి అస్సలు భయపడకండి, యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పొటాటోస్ని కూడా వేసేయండి. వేసిన తర్వాత బాగా కదిపేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ తర్వాత స్లోగా కలుపుకోండి. అప్పుడు మొత్తం పిండంతా కూడా ఫ్రైస్కి పడుతుంది. ఫ్రైస్ అన్నీ కూడా విడివిడిగా ఏగుతాయి. పిండి అంతా కూడా బాగా కోట్ అవుతుంది. ఆయిల్ అయితే అస్సలు ఏమీ పాడవదు, చాలా బాగా వస్తుంది. అలాగే కొంచెం వేగిన తర్వాత ఇలా బయటికి తీసేసుకుని మళ్ళీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా టూ టైమ్స్ ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది, లేయర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పొటాటోస్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఫ్రై చేసి పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే ఈ ఫ్లేవరింగ్ కూడా నేనైతే యాడ్ చేస్తున్నా, పెరి పెరి ఫ్లేవర్. చూస్తున్నారు కదా, సాల్ట్ అస్సలు ఎక్కువ పట్టదండి, కొంచెం చాలు. ఇందులోకి ఈ ప్యాకెట్ని అయితే వేసేస్తున్నాను. మీ ఫ్లేవర్కి తగినట్టుగా అయితే వేసుకోండి. ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఎమ్మీగా టేస్టీగా ఫ్రైస్ అయితే ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. నేను ఇంకొక బ్యాచ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై చేసి తీసుకుంటున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, స్నాక్స్ లాగా కొనే పని లేకుండా పర్ఫెక్ట్గా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టచ్చు. ఈ టిప్ కానీ మీకు నచ్చితే సేవ్ చేసుకుని వీడియోని మీరు కూడా ట్రై చేసేయండి. మరి మీలో ఎంతమందికి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. టేస్టీ ఎమ్మీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఈ సింపుల్ టిప్తో మీరు కూడా ట్రై చేసేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ కూడా ఎలా ఉందో నేను క్లియర్గా అయితే చూపించేస్తున్నాను, చూడండి, అస్సలు ఏమీ పాడవలేదు.